నమస్తే అండి. పాలు విరగకుండా కమ్మని రుచితో పాల తాలికల రెసిపీని చూద్దాం. ముందుగా ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ చపాతీ పిండిలాగా కలపండి. పిండినంతా కలిపి ముద్దలా చేసుకోండి. వేరొక ప్లేట్లో పొడిపిండి తీసుకోండి. పిండిని ఇలా ప్లేట్లో స్ప్రెడ్ చేయండి. చిన్న ముద్ద తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా తాలికల్లా చేయండి. మీరు ఏ సైజులోనైనా చేసుకోవచ్చు. ఇలా చేసిన తర్వాత వాటిని ప్లేట్లో వేయండి. తాలికలు అనేవి అంటుకోకుండా ఉండడం కోసం పిండిని ఇలా జల్లండి. ఇలా అన్నీ చేసిన తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని నాలుగు కప్పుల నీళ్లు వేసుకోండి. నీళ్లు వేడయ్యాక తాలికలన్నీ అందులో వేయండి. వేసిన తర్వాత గరిటెతో ఇట్లా కడాయి అంతా కొంచెం స్ప్రెడ్ చేయండి. మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. మనకు తాలికలు అనేవి వాటర్లో ఇట్లా మంచిగా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత రెండు కప్పుల బెల్లం వేసుకోండి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు బెల్లాన్ని వేసుకోవచ్చు. బెల్లం మొత్తం కరిగి తాలికలు అనేవి పాకంలో ఉడకాలి. అంతవరకు ఉడకబెట్టండి. కొద్దిసేపటి తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండిని వాటర్లో కలిపి వేసుకోండి. ఇలా పిండి వేయడం వల్ల మనకు థిక్నెస్ అనేది వస్తుంది. మీకు ఒకవేళ పల్చగా అనిపిస్తే మరికొద్ది పిండిని వేసి కలపండి. ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసి కలపండి. ఇలా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసినా కూడా ఇలా కలుపుతూనే ఉండండి. మనకు ఈ పాశం అనేది చల్లబడాలి, అంతవరకు కలుపుతూనే ఉండండి. ఒక కప్పు వరకు చిక్కటి పాలు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ కలపండి. పాలు వేడిగా ఉన్న, పాశం వేడిగా ఉన్న పాలు అనేది విరిగిపోతాయి. అందుకని మొత్తం చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోండి. వేరొక స్టవ్ పైన ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. kaju, బాదం వేసి ఫస్ట్ వేయించండి. ఇవి వేగిన తర్వాత కొన్ని కిస్మిస్లు వేసి వేయించండి. కిస్మిస్లు కూడా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టండి. మొత్తం చల్లారిన తర్వాత పాయసంలో వేసి కలపండి. మనకు ఇలా వేయడం వల్ల పాయసం అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీతో కమ్మని రుచితో ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.